Now I want to share some observations, and not complaints, but observations. ఎంపీగా అయినాక what I observed అంటే చాలా లిమిటేషన్స్ ఉన్నాయి ఎంపీగా ఉంటే. Ruling coalition in state and సెంటర్లో ఉంటే ఒక రకంగా లిమిటేషన్స్ ఉంటాయి, ఆపోజిషన్గా ఉంటే ఇంకొక రకంగా లిమిటేషన్స్ ఉంటాయి. అది ఒక ప్రాబ్లము. ఏం మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలా అంటే మన ఇష్టం కాదు. మామూలుగా పార్టీ లైన్ తీసుకోవాలా, మనం రూలింగ్ పార్టీని సపోర్ట్ చేస్తే ఒక మాదిరిగా మాట్లాడాలా, ఆపోజిషన్లో ఉంటే ఇంకొక మాదిరిగా మాట్లాడాలి. అది జరిగే పని ఇప్పుడు అందరికీ తెలిసిందే. ఎంపీస్కి ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఏం లేవు, except 5 crores year MP LADS తప్ప వేరే డెసిషన్ మేకింగ్ పవర్స్ ఏముండవు ఎంపీస్కి, especially at state and local level and especially in regional పార్టీస్లో అయితే ఇది ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది. Not complaints, only observations, only observations. అట్లాగే ఇండియాలో ratio of MP to constituency population in India చూస్తే 24 lakhs per MP population. ఇప్పుడు this chart చదవాల్సిన పని లేదు. This a chart with top 20 most populous countries. పొడుగ్గా ఉండేది India, 24 lakh population per MP. మిగతా top 20 most populous countries ఎక్కడున్నారు చూడండి. నంబర్స్ కూడా కనిపించాల్సిన పని లేదు, ఈ చార్ట్ చూస్తేనే తెలిసిపోతుంది. ఇండియా 25 lakhs అంటే China is only 4 lakhs, US is only 7 lakhs, అట్లాగే rest are all under 5 lakhs, but India is at 25 lakhs per each MP at national level. So public అందరినీ కలవాలా, అందరితో టచ్లో పెట్టుకోవాలంటే ఇది చాలా కష్టమైన పని, especially with a country like us to develop personal touch with so many people. మన గుంటూరు పార్లమెంట్ 338 విలేజెస్ ఉన్నాయి, ఇంకా సో మెనీ మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే ఒక టర్మ్లో అన్నీ చూడాలంటే కూడా కష్టమే. ఇన్ని విలేజెస్ ఒక 5 year టర్మ్లో చూడాలంటే కూడా చాలా కష్టం.
అయినా నేను ముందుండి special category status and AP Reorganization Act, fulfilling all demands, all commitments within 10 years పోరాటంలో నేను ముందున్నాను. ఇంక్లూడింగ్ మనం గవర్నమెంట్ నుంచి బయట వచ్చేసి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టినప్పుడు కూడా ఆ no confidence motion lead speaker నేనే ఒక గంట మాట్లాడేది కూడా జరిగింది. దానివల్ల రెండుసార్లు ఈడీ నన్ను పిలిపించి 8 అవర్స్ ఒకసారి, 10 అవర్స్ ఒకసారి ఇంటరాగేషన్ కూడా జరిగింది. ఎందుకంటే నోరు ఇప్పాను కాబట్టి. ఇప్పుడు కూడా all businesses are under scanner. ED అయినా సిబిఐ అయినా వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా బిజినెస్ అయినా నా ఫోన్స్ అయినా ఇవన్నీ ట్యాప్ చేస్తూ ఉంటారు. బట్ అయినా మా ఫ్యామిలీ సపోర్ట్తో, మీ సపోర్ట్తో, అమరాజా ఎంప్లాయీస్ సపోర్ట్తో మేము భయపడలేదు అండ్ నేను కంటిన్యూ చేశాను. పాలిటిక్స్ అండ్ బిజినెస్ ఎప్పుడు మేము సెపరేట్గా పెట్టాము. ఈ కండిషన్స్లో కూడా మేము పొలిటిసైజ్ చేయలేదు. ఇట్లా జరుగుతుంది మాకు అని పొలిటికల్గా వెళ్ళలేదు మేము. మళ్ళీ 2019 ఎలక్షన్లో మీరందరూ, ప్రజలందరూ నా ఎఫర్ట్స్ని రికగ్నైజ్ చేసి, పర్ఫార్మెన్స్ రికగ్నైజ్ చేసి ఎంకరేజ్ చేశారు. నాకు పనిచేసి మళ్ళీ నన్ను సెకండ్ టర్మ్ పార్లమెంట్కి పంపించారు. అక్కడ మొదల్లో, సెకండ్ టర్మ్ మొదల్లో I continue to fight with both center and now state also without fear. I worked as responsible opposition. ఒక రెస్పాన్సిబుల్ ఆపోజిషన్ ఎంపీగా పనిచేశాను. అది కూడా చాలా ముఖ్యం. డెమోక్రసీ బాగుండాలంటే ఆపోజిషన్ కూడా హెల్తీగా ఉండాలి. వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటేనే డెమోక్రసీ బాగుంటుంది, కంట్రీ ముందుకెళ్తుంది. అమరావతి రైతులతో చలో అసెంబ్లీ ప్రోగ్రాంలో కూడా పాల్గొని అమరావతి ఏపీ సోల్ క్యాపిటల్ ఉండాలని కూడా పోరాటం చేశాము. నన్ను కొట్టినా తిట్టినా జైల్లో వేసినా కూడా పర్వాలేదు, అది పబ్లిక్ పీపుల్స్ కాజ్ అయితే నేనేమనుకోను. అట్లాగే పార్లమెంట్లో కూడా అఫీషియల్ మ్యాప్ ఆఫ్ ఇండియా వచ్చినప్పుడు దాంట్లో అమరావతి క్యాపిటల్గా కనిపించకపోతే కూడా నేను పార్లమెంట్లో డిమాండ్ చేసి ఒక వారంలోనే అది మ్యాప్లో పెట్టించాను.
ఇవన్నీ ఎట్లా చేశానంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉండింది, ఆ ధైర్యం ఉండింది. మేము లా అబైడింగ్ సిటిజన్స్, కంపెనీస్ అన్నీ బై the law ప్రకారం నడుపుతాము. ఎప్పుడు we don't cross the line of the law at any time. ఏది తప్పు చేయడం లేదు కాబట్టి మనల్ని ఏం చేయగలరు అని ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అనుకోవచ్చు, కొంచెం ఉండింది. ఇప్పుడు ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలన్నా, రన్ చేయాలన్నా from local government, state government, central agencies 70 approvals ఉండాలి. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా లేకపోతే అది రన్నింగ్ చేయాలన్నా అవి రిన్యూవల్కి వస్తూ ఉంటాయి. 70 అప్రూవల్స్, 70, 70 అప్రూవల్స్ ఉండాలి, which include pollution control board, water department, forest department, electricity board, labour, revenue, fire, ఇట్లాంటివి 70 ఉన్నాయి. ఈ ఏజెన్సీస్ అన్నీ వెపన్స్గా కూడా తయారు చేయొచ్చు, ఆయుధం అయిపోతాయి. అంటే 70 డిపార్ట్మెంట్స్ ఉంటే, 70 అప్రూవల్స్ ఉంటే 70 వెపన్స్ ఉన్నట్టు లెక్క ఒక బిజినెస్ వాళ్ళు చూసేది. అండ్ అట్లాగే జరిగింది. So we are fighting legally, Amara Raja Group, we are fighting legally. Politicise చేయలేదు, చేయము. కానీ ఇది ఓన్లీ ఎక్స్ప్లెనేషన్ మీకు కరెక్ట్గా చెప్పాలి. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒకటి అనుకున్నాను, పాలిటిక్స్ నేను నా వీలైతే నేను పాలిటిక్స్ని మార్చుతాను, కానీ పాలిటిక్స్ మాత్రం నన్ను మార్చేయడానికి వీలు కాదని నేను ఎంటర్ అయ్యాను. So one of the things, ఇప్పుడు before entering politics whatever was my strength, నేను ఏమేమి నా పర్సనల్ స్ట్రెంగ్స్ అనుకున్నానో పాలిటిక్స్లో ఎంటర్ అయినాక అవి వీక్నెసెస్గా తయారైనాయి. సేమ్ థింగ్స్ అంటే ఆనెస్టీ పాలిటిక్స్లో అది వీక్నెస్, కేపబిలిటీ పాలిటిక్స్లో అది వీక్నెస్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ పాలిటిక్స్లో అది డిసడ్వాంటేజ్. అంటే ఏమేమి మనం అనుకొని వాల్యూ సిస్టము ఇవన్నీ చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ పెద్దవాళ్ళు నేర్పించింది, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని నేర్పించి మనం అట్లా తయారైన తర్వాత అవన్నీ లయబిలిటీస్ మాదిరిగా తయారైపోయినాయి పాలిటిక్స్లో ఎంటర్ అయ్యేటప్పటికి. ఎందుకంటే politics is like that, that is the nature of the field. There nothing to feel bad about it. ఎవరిపైన ఏమి విమర్శలు చేయటం లేదు, కానీ ఇది అట్లా, this is ఇప్పుడే కాదు ఎప్పటి నుంచే అట్లాగే ఉంది. పాలిటిక్స్ ఇప్పుడు మారిపోయింది, ఇప్పుడు ఇట్లాగ అయిపోయింది అని అంటారు, కానీ నా లెక్క ప్రకారం మా తాతగారు అప్పుడు కూడా ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఓన్లీ కొంచెం డిఫరెన్సెస్ ఉండొచ్చు, but same strategy, same tactics, only different scale, different approach.
అయినా మేము పొలిటిసైజ్ చేయకుండా లీగల్గానే ఫైట్ చేస్తున్నాము. ఇప్పుడు కూడా కోర్టులోనే పోరాటం జరుగుతూనే ఉంది. ఈ కోర్ట్ కేసు అన్నీ గెలుస్తామని ధైర్యం, కాన్ఫిడెన్స్ ఉంది, and will come out clean అని కూడా కాన్ఫిడెన్స్ ఉంది. బట్ అట్ what cost అని కూడా ఒకసారి ఆలోచించాలి. మీరు ఇప్పుడు 70 అప్రూవల్స్ ప్రతి సంవత్సరం రిన్యువల్కి వస్తూ ఉంటే, ప్రతి బ్యాటిల్ విన్ చేసినా కూడా we can lose the war. We can win every battle, but still we can lose the war. Such is the control and influence that governments have over business. అప్పుడే చెప్పాను ఎంతమంది, 25% business men,
24%, 24.
24% పార్లమెంట్లో బిజినెస్ మెన్ ఉన్నారు. అంటే ఆ బిజినెస్ అందరికీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. So if you have to be effective, you cannot ఇట్లాంటివన్నీ తలపైన ఉంటే ఎఫెక్టివ్గా పని చేయలేరు. అంటే నేనే కాదు, even that 24% of business men who are currently in parliament or in assembly or in legislature in any state, all of them will tell you same thing. Controversies avoid చేయాలా. అండ్ మనం అనుకునింది గవర్నమెంట్ని అటాక్ చేస్తే మన పైన కూడా వాళ్ళు వచ్చేదానికి రిస్క్ ఉంటుంది. అయినా మేము కాంప్రమైజ్ కాలేదు. ఇప్పుడు బిజినెస్ మెన్ పొలిటికల్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేయాలంటే we need to have freedom to express our feelings and to take stands against government of the day. అంటే గవర్నమెంట్కి అగెన్స్ట్గా మాట్లాడేకి హక్కు ఉండాలా, వాళ్ళని సపోర్ట్ చేసే హక్కు కూడా రెండు ఉండాలా. లేకపోతే పరిస్థితి కష్టం అయిపోతుంది. బిజినెస్ సేఫ్ గార్డ్ చేసేదానికి మిగతాన్ని ఇగ్నోర్ అవుతాయి, they'll be overlooked. Honest business men పాలిటిక్స్లోకి వచ్చినా కూడా సైలెంట్గా ఉండాల్సి వచ్చే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఇది మన రాష్ట్రం కాదు, దేశం మొత్తం ఇట్లాగే ఉంది. ఒక రాష్ట్రం గురించి మాట్లాడటం లేదు. సెంటర్లో అయినా అంతే, ఏ పార్టీ అయినా. ఇప్పుడు ఒక పార్టీ ఉంది, ఆ పార్టీ మారినా కూడా అట్లాగే ఉంటుంది. So this is something we need to solve. We need to find solution. How to ensure businesses are law abiding without exposing them to harassment if they don't share same political views. ఈ క్వశ్చన్కి ఇంకా నాకు ఆన్సర్ దొరకలేదు. I'm still looking for the answer.
Coming to main point, నేను 2024 ఎలక్షన్లో కంటెస్ట్ చేయనని ఒక డిసిజన్కి వచ్చాను after consulting with my family and other well wishers. ఎందుకంటే I'm not able to effectively do the job I'm supposed to do. నేను పాలిటిక్స్లో ఎంటర్ అయిన దానికి, పబ్లిక్ని సర్వ్ చేసేదానికి, ఢిల్లీలో ఆంధ్ర గలం వినేదానికి, అంటే చెప్పేదానికి, to be the voice of Andhra people in parliament was my main objective. కానీ పొలిటికల్ లిమిటేషన్స్ వల్ల I can't speak against centre, business limitations వల్ల I can't speak against the state. క్వైట్గా మధ్యలో కూర్చొని నో మ్యాన్స్ ల్యాండ్లో మాదిరిగా వీళ్ళు వాళ్ళు అరుచుకుంటా ఉంటే గుమ్ముని కూర్చొని చూస్తూ ఉండాల్సి వచ్చింది. కొంతమంది చెప్తారు ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి, ఒక్కొక్కసారి రూలింగ్లో ఉంటారు, ఒక్కొక్కసారి ఆపోజిషన్లో ఉంటారు, ఒక్కొక్కసారి సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. లాంగ్ కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అవి చూడగలుగుతూ అంటారు. కానీ నేనేమనుకుంటానంటే it's very selfish approach. ఇప్పుడు నేను ఏదైనా పని తీసుకుంటే ఆ పని బాగా చేయాలనుకుంటా. గమ్ముని కూర్చోవాలంటే అది చాలా కష్టమైన పని నాకు. ఇంత ముందే చెప్పాను, జైల్లోకి వెళ్తాను, కొట్టినా తిట్టినా పర్వాలేదు, కానీ గమ్ముని కూర్చోమంటే మొత్తం నేను అది నా వీలు కాదు, నా వల్ల కాదు. అండ్ నేనుండే ఇప్పుడు పరిస్థితుల్లో ఆ బిజినెస్ చూసుకుంటా ఉండాలా, పాలిటిక్స్ చేయాలంటే కాంట్రవర్సీస్లో వెళ్ళకుండా ఉండాల్సి వస్తుంది లాస్ట్ 3 years మాదిరిగా. మళ్ళీ నేను గెలుపు కోసం వరిగా లేను, మీరందరూ ఉండేటప్పుడు తప్పకుండా నేను నిలబడితే గెలుస్తానని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. కానీ గెలిచిన తర్వాత ఏంటి, మళ్ళా పార్లమెంట్కి వెళ్ళి అక్కడ గమ్మున కూర్చోవాలంటే, 5 సంవత్సరాలు గమ్మున కూర్చోవాలంటే అది నా వల్ల కాదు. ఇంకెవరన్నా ఇట్లాంటి పరిస్థితులు లేని వాళ్ళని చూసుకొని వాళ్ళని పంపిస్తే వాళ్ళన్నా మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది, మిమ్మల్ని రిప్రజెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి నేను ఫుల్ టైం పాలిటీషియన్గా ఉండలేను కాబట్టి I have to make a choice, either business or politics. And it's not a permanent choice. ఇప్పుడు పరిస్థితుల్లో I have to choose my business, I have to choose my family. ఇంత ముందు కూడా చెప్పాను that legislative branch is not full time job and it's not something that you'd have to be in continuously. 10 సంవత్సరాలు సర్వ్ చేశాను. Now I'm taking a break to look after my family and look after my business. మళ్ళీ అవకాశం వస్తే మళ్ళా వచ్చేదానికి రెడీగా ఉంటానని అనుకుంటున్నాను.
2 years back మా ఫాదర్ రిటైర్ అయినారు చైర్మన్గా. నాకు బాధ్యతలు కొంచెం పెరిగినాయి దానివల్ల. అండ్ బిజినెస్ రూట్ తీసుకున్నా కూడా ఇప్పుడు మా గురించి మీకు తెలిసిందే, అమర్ రాజా గురించి. Amara Raja is there to serve the country also. ప్రస్తుతానికి we have 17,000 employees, 16 businesses, 14,000 crores turnover. Last year state taxes 1,200 crores కట్టాము, central taxes 3,800 crores కట్టాము. నెక్స్ట్ 5 ఇయర్స్లో మేము ప్రొజెక్ట్ చేసేది ఈ 17,000 employees will become 25,000 employees. 14,000 crore turnover will grow to 60,000 crores. State taxes from 1,200 crores will move up to 5,000 crores every year. Central taxes from 3,800 crores to more than 16,000 crores. అంటే this is also service. ఇది ఉద్యోగాలు ఇచ్చేది, employment, government taxes and GDP growth, economic ఎంజిన్ని నడిపేది is also service to the country అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నెక్స్ట్ సెవెరల్ ఇయర్స్ దానిపైన కాన్సన్ట్రేట్ చేసేసి ఈ నంబర్స్ అన్నీ రియాలిటీకి తీసుకొని రావాలి. అట్లాగే ఇప్పుడు వరకు "all eggs in one basket" అని ఒక సేయింగ్ ఉంటుంది. అట్లాగే మేము all factories in one district, one Chittoor డిస్ట్రిక్ట్లోనే పెట్టాము. దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఆ డీ రిస్కింగ్, డివర్సిఫైయింగ్ రిస్క్ యాక్టివిటీలు కూడా నేను టేకప్ చేస్తున్నాను. మీరు కొన్ని స్టేట్మెంట్స్ చూసింటారు. తెలంగాణలో more than 10,000 crores investment పెట్టి lithium ion battery cell manufacturing project తీసుకెళ్తున్నాము. అట్లాగే తమిళనాడులో almost 1,200 crores, 1,200 crores investment for lead recycling plant పెడుతున్నాము. అట్లాగే నార్త్ ఇండియాలో కూడా ఒక lead acid battery plant North Indian మార్కెట్కి తొందరలో అనౌన్స్మెంట్ కూడా చేయబోతున్నాము. అంటే we're de-risking location, de-risking and diversifying the risk. అట్లాగే ఇంటర్నేషనల్ ఆపరేషన్స్ కూడా మిడిల్ ఈస్ట్లో ఒక కంట్రీ సెలెక్ట్ చేసి అక్కడ కూడా ఒకటి ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాము. అంటే ఫ్యూచర్లో ఒక స్టేట్ గవర్నమెంట్ పైన, ఒక సెంట్రల్ గవర్నమెంట్ పైన ఆధారపడకూడదని ఈ డిసిషన్ తీసుకొని ఇట్లాగా డీరిస్కింగ్ చేస్తున్నాం.
అది కూడా కొంచెం టైం పడుతుంది. నేను ఎప్పుడూ ఈ పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు, that I choose between business and politics. రెండు చేయొచ్చు, మా తాతగారు ఎన్నో చేశారు, నేను కూడా రెండన్నా చేయొచ్చు అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. ఫర్ the time being మిమ్మల్ని అందరినీ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఫోరమ్స్లో రిప్రజెంట్ చేసిన దానికి గర్వపడుతున్నాను. కానీ ఈ ప్రస్తుత పరిస్థితిలో మీకోసం పోరాటం చేయలేకపోతున్నాను. I will continue to invest, to innovate, to create jobs, create revenue, and create wealth for the state and the country. And all international and national exhibitions లో కూడా థాట్ లీడర్గా కంటిన్యూస్గా చేస్తాను. ఇన్ కంక్లూజన్, పాలిటిక్స్ ఒకసారి వదిలేస్తే మళ్ళీ వచ్చేదానికి చాలా కష్టం అని చాలా మంది నాకు చెప్తున్నారు. కానీ నేను ఎంటర్ అయ్యిందే చాలా లేట్గా ఎంటర్ అయ్యాను. 48 ఏజ్లో ఎంటర్ అయ్యాను. అది కూడా చాలా కష్టం అంటారు కొంతమంది. ఫస్ట్ టైం ఎలక్షన్ ఎంపీగా నిలబడి గెలిచేది కూడా కష్టమే అంటారు అందరూ. ఫస్ట్ టర్మ్లోనే ఒక mark, I made a mark not only for myself, for Guntur at national and international level. రెండోసారి కూడా అగేన్స్ట్ వేవ్ కష్టాల్లోనే మళ్ళీ తిరిగి వచ్చాను. 10 years ఫెయిత్ఫుల్గా సర్వ్ చేశాను. I survived being targeted, state and center target చేసినా కూడా నేను నిలబడ్డాను. I didn't surrender and I didn't compromise. Now, for personal and professional reasons, I need to take a break to set things right. ఇప్పుడే చెప్పాను డీరిస్కింగ్, డివర్సిఫికేషన్ స్ట్రాటజీ గురించి. అండ్ ఈసారి మళ్ళా వస్తే ఫుల్ టైమ్గా రావాలా, పార్ట్ టైమ్గా రానని కూడా నేను ఒక డిసిజన్ తీసుకున్నాను. బిజినెస్ పార్ట్ టైమ్గా చేయొచ్చు, కానీ పాలిటిక్స్ పార్ట్ టైమ్గా చేయలేనని కూడా తెలుస్తాను నాకు. ఇన్ the mean time నేను నిద్రపోతా ఉండును, చాలా ఉండాయి చేసేదానికి. రాముడు 14 సంవత్సరాలు వనవాసంకి వెళ్ళారు, పాండవులు 13 సంవత్సరాలు వనవాసంకి వెళ్ళారు. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఇంకా స్ట్రాంగ్గా వచ్చారు. నేను కూడా అట్లాగే మీ దగ్గరికి వస్తాను.
Thank you.
Question and answers face చేయడానికి రెడీగా ఉన్నారు సార్. సార్, వ్యాపారం అనేది వ్యక్తి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఫేస్ చేయడానికి రెడీ.
చెప్పండి చెప్పండి.
వ్యాపారం అనేది వ్యక్తిగత ప్రయోజనం సార్. రాజకీయం అనేది వ్యాపారం అనేది వ్యక్తిగత ప్రయోజనం, రాజకీయం అనేది ప్రజా ప్రయోజనం. జయదేవ్ గారు వ్యక్తిగత ప్రయోజనం కోసం ప్రజా ప్రయోజనాన్ని పక్కన పెట్టారంటే ఏం చెప్తారు?
నేను ఏది చేసినా ప్రజల కోసమే, దేశం కోసమే చేస్తున్నాను. అది బిజినెస్ అయినా పాలిటిక్స్ అయినా మీరు మా ట్రాక్ రికార్డ్ చూడండి, మీకు అర్థమవుతుంది.
రాబోయే TDP government
I have two questions for you. I have two questions for you. GallaJaydev విద్యావంతుడైన, ఉన్నత విద్యావంతుడైన గల్లా జయదేవ్ రాజకీయాలు చేయలేక బయటకు వెళ్తున్నాడా, లేదంటే రాజకీయాలు నచ్చక బయటకు వెళ్తున్నాడా, లేదంటే వ్యాపారానికి ఇబ్బందులు తలెత్తి బయటకు వెళ్తున్నాడా? ఎలా భావించాలి అంటారు? I'm asking only
ఇవన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఆ క్వశ్చన్ అడుగుతున్నారు.
I'm asking straight way.
మళ్ళీ అయ్యా మొత్తం స్పీచ్ కాపీ ఇవ్వండి అయ్యా. Next
sir రాబోయే TDP government.
one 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 mic ఉందా? ఇంకొక మైక్ ఉందా? అందరూ అంటే అందరూ నాలా పోరాడుతున్నారా? అందరూ ప్రైమ్ మినిస్టర్ని క్వశ్చన్ చేస్తున్నారా? చీఫ్ మినిస్టర్ని క్వశ్చన్ చేస్తున్నారా? చేయటం లేదు కదా.
మీరు మిస్టర్ మోడీ అన్నందుకే మీకు నష్టం జరిగిందంటారా? మిస్టర్ మోడీ అన్నందుకే.
Yes.
అందుకే.